జ్యోతి ల్యాప్టాప్ తీసుకొని తనైతే అక్కడ అలా చెక్ చేస్తూ ఉంటుంది. అది చూసి సూర్య అయితే ఏంటి జ్యోతి ఈ టైంలో ల్యాప్టాప్ తీసావు, ఏం చేస్తున్నావు, ఇప్పుడు ఏం చూస్తున్నావు అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటాడు. దాంతో జ్యోతి అయితే ఆ కుట్టికి ఫారెన్ నుండి మంచి ఆపర్చునిటీ వచ్చింది కదండి, దాని గురించే చూస్తున్నాను, ఆ కంపెనీ డీటెయిల్స్ ఏంటో, అది ఎలాంటిదో, మంచో చెడ్డో అని చెక్ చేస్తున్నానండి. అసలే అది ఫారెన్ నుండి వచ్చింది కదా, ఒకసారి మనం కూడా చెక్ చేస్తే మంచిది కదండి, అందుకే చూస్తున్నాను అని చెప్పి జ్యోతి సూర్యతో అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే చాలా మంచి ఆలోచన జ్యోతి, చూడు, ఎందుకంటే సింహాద్రి వాళ్ళకి ఎలాగో తెలియదు కదా, మనం మాట ఇస్తేనే కదా వాళ్ళు కూడా పంపించడానికి ఒప్పుకున్నారు, మన మీద కదా వాళ్ళు కూడా ఆధారపడి ఉన్నారు, అది చెక్ చేయడం ఏమాత్రం తప్పులేదు, నువ్వు చెక్ చెయ్యు, అది ఆ ఫారిన్ కంపెనీ డీటెయిల్స్ ఏంటో, ఆ ఫార్మా కంపెనీ డీటెయిల్స్ ఏంటో ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకో అని చెప్పి సూర్య అయితే జ్యోతితో అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే సరేనండి చెక్ చేసి ఆ డీటెయిల్స్ చెప్తానని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe.